నలుగురికి కంప్లీట్గా వెళ్ళడానికి రావడానికి ఓన్లీ ఈ కేబుల్ కార్ టికెటే 350 యూరోలు అయ్యింది. అంటే 35,000 మన కరెన్సీలో చూడాలంటే. మించుగా 3000 మీటర్ల ఎత్తులో ఉన్నాం మనం ఇప్పుడు ల్యాండ్ నుంచి. ఇందాక చెప్పా కదా హైకింగ్ చేసుకుంటూ వస్తారు అనేసి, సో ఇలా వస్తుంటారనమాట హైకింగ్ చేసుకుంటూ భలే సరదాగా. ఇవి కేబుల్ కార్ టికెట్స్. ఇవి గనక జాగ్రత్త పెట్టకపోతే మళ్ళీ రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ కొనుక్కోవడమే. అందుకే మా వారు నా చేతికి ఇచ్చారు. దిశా బేబీ పెట్టుకున్న బీర్ బాటిల్స్ హెయిర్ బ్యాండ్ అయితే నాకు భలే నచ్చింది. అందంతో పక్కన పెడితే అది ఎక్కడున్నా ఐడెంటిఫై చేయొచ్చు అని చెప్పి అలా చిన్న చిట్కా ఉపయోగించాను. ఫైనల్గా మ్యూనిషన్లో మనం తీసుకునే హోటల్కి అయితే వచ్చేసాము. అన్నట్లు మీకు చెప్పడం మర్చిపోయా కదా, ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే మా వారైతే bagara rice with chicken fry చేశారు. ఎప్పుడెప్పుడు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి తినేస్తానా అని ఉన్నది నాకైతే. ఇంకా రూమ్ అయితే చాలా చాలా నచ్చింది నాకు. ఎవరి బెడ్స్ వాళ్ళవి కంఫర్టబుల్గా అనిపించింది. సో వెళ్ళి వెళ్ళంగానే ఫస్ట్ అందరం ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా భోజనం దగ్గర అయితే కూర్చున్నాము. ఒక్క పూటైనా సరే రైస్ తినకపోతే అదేంటో తెలీదు మనకి చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది. చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయో ఏంటో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కంప్లీట్ వీడియోని కూడా చూడొచ్చు. ఈ షార్ట్ వీడియోకి ఆ లాంగ్ వీడియోని అటాచ్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే please like, share and subscribe.